హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఎప్పుడూ కోరుకుంటున్నాను. ఈరోజు కువైట్లో అందరు కిటకిటకిటలు ఆడిపోతున్నారండి. వీడియో అయితే మీకు ఏం చేస్తాను అన్నది నేను చెప్తాను ఉండండి. వీడియో ఈరోజు దేనికోసం చేస్తున్నాను అన్నది చెప్తాను. చూడండి, లూలు చాలా కిటకిటకిటలు ఆడిపోతుంది. ఇంకా చాలా మంది ఉన్నారు, ఆ లోపల ఉన్నారండి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, రేపు ఈద్ ముబారక్ అనమాట, బక్రీదు బక్రీదు దానికోసం నాలుగు రోజులు ఐదు రోజులు చుట్టీలు కంపెనీలో ఉన్న వాళ్ళందరికీ. మాకు ఒక పూట ఉండదు కానీ కంపెనీలో అందరికీ నాలుగైదు రోజులు చుట్టీలు. ఏం చేస్తామండి, ఎవరి నసీబాల్ది, మనం ఏం చేయలేము. కానీ ఈరోజు వీడియో ఏంటంటే కువైట్లో డబ్బుల కోసం అండి. అసలు ఆ డబ్బులు ఎలా ఉంటాయి, ఎప్పుడు అంటే పాత ఎలా కొత్త ఎలాగా, లేదంటే డబ్బులు ఏమేమంటారు అన్నాయి నేను ఈ వీడియోలో చెప్తానన్నమాట. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దు. ఇప్పటి వరకు నా వీడియోలో అందరు సపోర్ట్ చేస్తున్నాను, చాలా అంటే చాలా thanks అండి. చూడండి, ఇది ఇరవై దినార్లు. ఇరవై దినార్లు చూసారు కదా, ఇరవై దినార్లు, పది దినార్లు, ఐదు దినార్లు, దినారు, నోస్ దినారు, రూబా దినారు. ఇది మన ఇండియాకి ఇది రెండు వేలు పైనే వస్తుందండి. రెండు వేలు కాదండి బాబు, సారీ, ఐదు వేలు దాకా వస్తుంది. ఇదైతే రెండు వేలు పైనే వస్తుంది, ఇది వెయ్యి పైనే వస్తుంది. ఇది దినా దినార్ నుంచి మీరు లెక్కేసుకోండి, నేను కరెక్ట్గా చెప్పలేను. అంటే ఈ కువైట్లోని రోజు రోజులకు మారిపోతూ ఉంటుంది. దినారు ఈ ఒక్క రూపాయి వచ్చి రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు ఉందండి బ్యాంక్ బ్యాంక్ రేట్. ఇప్పుడు మీరు లెక్కేసుకోండి, రెండు వందల డెబ్బై రూపాయల నుంచి ఎంత అవుతుంది అన్నది, ఓకేనా? ఐదు దినార్లు, నూరు దినారు, లాస్ట్లో రూబా అంటే హైయెస్ట్ ఇరవై దినార్లు, lowest one and one by four, ఓకేనా? ఇవి మీకు విషయం తెలిసింది, కువైట్లోని ఒక విషయం కోసం మనం హ్యాట్సాప్ అండి. దేనికంటే ఇప్పుడు దీన్ని ఇలా అడ్డంగా చింపేసి దీంతో టేప్ వేసేసి దీంతో టేప్ వేసేసి ఇచ్చేస్తే తీసేసుకుంటారండి, మా మారిపోద్ది డబ్బులు. ఇది ఇది ఆల్రెడీ ఐదు దినార్లో చూడండి, చిరిగిపోయే దానికి టేప్ వేసి ఉన్నదే. కస్టమర్ ఇచ్చినా నేను తీసుకుంటాను, ఎందుకంటే ఇక్కడ రూల్ బాగుందండి. అంటే చిరిగిపోయినా సరే ఏమైపోయినా సరే డబ్బులు మారిపోతాయి, బ్యాంకులో మారిపోతాయి, ఏ షాప్లోనైనా మారిపోతాయి. ఇంకోటి వచ్చి ఇంతకు ముందు డబ్బులు ఇట్లా ఉండేవి కాదండి. ఈ డబ్బులు ఎప్పుడు మారే తెలుసా? రెండు వేల పదమూడులో, అంటే నేను వచ్చిన కొత్తలో డబ్బులు మారేయండి. అప్పుడు ఎలా ఉండి అంటే ఆ పేపర్లా ఉండేవి, ఇట్లా అంటే ఇట్లా చిరిగిపోవడం, నీటిలో పడగానే నానిపోయి వెంటనే చిరిగిపోవడం అట్లా ఉండేది. ఇది ఒక రోజు నీటిలో నానబెట్టేసి తర్వాత తీసినా సరే డబ్బు ఇలాగే ఉంటుందండి. ఇక్కడ గవర్నమెంట్ అలా ఎందుకు చేసింది, అలాగే ఇలా ఎందుకు చేసింది అలాగే నేను కువైట్ ఆవిడని అడిగితే ఆవిడ ఏం చెప్పిందో తెలిసింది. ఇక్కడ ముసలోళ్ళు పెద్దవాళ్ళు డబ్బులు ఏం చేస్తారంటే నీటిలో గట్రా పాడేసుకుంటారు కదా, అప్పుడు అవి తడిచిపోయి చిరిగిపోకుండా ఉండాలని చెప్పి గవర్నమెంట్ ఇలా చేసింది అలాగని చెప్పిందండి. అది ఎంతవరకు నిజం నాకు తెలీదు, కానీ ఆవిడ చెప్పింది కాబట్టి, కువైట్ ఆవిడ చెప్పింది కాబట్టి మనం వినాలి, ఓకేనా. ఇంకోటి వచ్చి ఈ కువైట్లో ఇంకోటి ఏంటంటే, ఒకసారి ఉండండి మన కస్టమర్ వస్తారు.
इसका प्राइस क्या है वो
వన్ కేడీ కా బేటీ,
और थोड़ा लेस करेंगे।
वो वन केडी का एक కాస్ట్ है ज़्यादा है, ఓకే. ఆవిడ అలా చెప్పింది కాబట్టి మనం ఇంకా అది యాక్సెప్ట్ చేయాలి, ఎందుకంటే మనకంటే ఏం తెలీదు. మా ఎగ్దర్ కల్లి దాకల్, ఓకేనా. అయితే టూ థౌజండ్ థర్టీన్లో మార్చాడు కాబట్టి డబ్బులు అప్పటి నుంచి ఈ డబ్బులే రన్ అవుతున్నాయి. ఇప్పుడు వచ్చి డబ్బులు అయితే మారలేదు. ఇంకోటి ప్లస్ ఏంటని చెప్పాను కదండి, ఇప్పుడు పర్ సపోజ్ కువైట్లో మనం ఎక్కడైనా ఏదైనా కొనుక్కున్నాం అనుకోండి, మనకు అది నచ్చలేదు, రిటర్న్ మనం వెళ్ళి మార్చుకున్నాం అనుకో, అంటే కొన్ని కొన్ని షాపుల్లో ఏంటంటే మార్చి రిటర్న్ ఇది వేరే పీస్ ఇచ్చేస్తారు నచ్చితే. కానీ నచ్చలేదు మాకు ఇంకేం వద్దు డబ్బులే కావాలనుకుంటే రిటర్న్ డబ్బులు కూడా ఇచ్చేస్తారండి. అది అదొకటి కూడా నాకు బాగా నచ్చింది. నేను చాలాసార్లు కొనుక్కొని కూడా మరి నాకు నచ్చలేదంటే రిటర్న్ ఇచ్చేసి డబ్బులు కూడా తెచ్చుకున్నాను. అంటే అక్కడ ఏమి నచ్చకపోతే ఇంకా డబ్బులు కూడా తెచ్చేసుకున్నాను. అది నాకు బాగా నచ్చింది ఇక్కడ. ఇంకోటి డబ్బుల విషయంలో కూడా చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే మనం పర్ సపోజ్ డబ్బులు చిరిగిపోకుండా ఉండవు, నానిపోకుండా ఉండవు, అలాంటి విషయాల్లో కూడా మనకి ఇక్కడ బాగుందని అనిపించింది. అలాగని చెప్పి ఇండియాలో బాగాలేదని కాదు, ఇక్కడ గురించి మీరు తెలుసుకుంటారని. ఇప్పుడు నేను చెప్పాను చూడండి, ఇరవై దినార్లు, పది దినార్లు, ఐదు దినార్లు, ఆ ఒక దినారు, నూరు దినారు, రూపా దినారు అని. ఇక్కడ పెద్దగా డబ్బులు ఏమి లేవండి. రెండు ఏంటి ఇరవై దినార్లు, పది దినార్లు, ఐదు దినార్లు, దినారు, నూరు దినారు, రూపా దినారు, ఇంతే. మియా ఫిల్స్, కంసిన్ fils, ten fils, twenty fils, five fils అట్లా ఉన్నాయి. వాటిని కూడా నేను అరబీలో కూడా చెప్పేస్తున్నాను అంతే, ఓకేనా. ఆ ఫిల్స్ అయితే ఇండియాలో కూడా ఉన్నాయి కదండి, ఆ పది పైసలు ఇరవై పైసలు అంటారు కదా, అట్లాగా ఇక్కడ ఐదు పైసలు, పది పైసలు, ఇరవై పైసలు, యాభై పైసలు ఉందండి అంతే. ఇంకా అంతకుమించి ఏమీ లేదు. చాలామంది ఇక్కడ డబ్బులు చాలామంది తెలియక మోసపోతూ ఉంటారు వచ్చిన కొత్తలో. ఎవరైనా సరే కువైట్కి వచ్చిన ఒక రెండు మూడు నెలలకే బాగా ఇదైపోతున్నారు, అన్నీ అన్నీ తెలిసేసుకుంటున్నారులేండి. నేనైనా అంటే ముందు వచ్చిన రెండున్నర సంవత్సరాలు మనకేం తెలీదు, అంటే అప్పుడు కొంచెం అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ అనమాట. ఇప్పుడైతే ఎడ్యుకేటెడ్ పీపుల్ అండి, అందు గురించి నాకు ఇప్పుడైతే కొంచెం తెలుస్తుంది. ఇంకోటి వచ్చి కువైట్లో అయితే నేను డబ్బుల కోసం ఇట్ల కోసం అన్నీ చెప్పాను కదా, ఎవరు తప్పుగా అర్థం చేసుకోకూడదు. ఇక్కడ రూల్స్ కోసం మీకు తెలుస్తాయని చెప్పి నేను చేస్తున్నాను. ఇంకా ఇంట్రెస్ట్గా ఏమైనా వీడియోలు చేయాలంటే మీరు నాకు చెప్పండి. చాలామంది నా వీడియోల్లోని నాకు చెప్తున్నారు ఏమని, మీ వీడియోలు చాలా బాగుంటున్నాయండి, అలాగే చేస్తూ ఉండండి, కంటిన్యూ అవ్వండి, మీరు తొందరగా రీచ్ అవ్వాలని అనుకుంటున్నాను అన్నారు. నిజంగా ఆ మాటకి నాకు చాలా ఆనందం అనిపించిందండి. ఎందుకంటే మనల్ని కూడా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారంటే మనకు ఆనందమే కదండి. మనం ఎలాగో ఆ బయటికి వెళ్ళలేము, అది ఇక్కడ తిరిగి అక్కడ తిరిగి వీడియోలు అయితే చేయలేము, ఉన్న చోటే నిలబడి చేయాల్సి వస్తుంది. నాకేమనిపిస్తుంది అంటే చుట్టి తీసుకొని ఊరంతా తిరిగి ఆ వీడియోలు ఈ వీడియోలు అన్నీ చేయాలనిపిస్తుంది, కానీ మనకి టైం లేదండి. పొద్దున్న డ్యూటీకి రావాలి, మధ్యాహ్నం బ్రేక్ టైంలో లంచ్ చేసుకుని తినేటప్పుడు టైం అంతా అయిపోతుంది, సాయంత్రం డ్యూటీ, ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు షాప్ వదిలి జస్ట్ వాష్రూమ్కి వెళ్ళినా సరే పరిగెత్తుకొని పరిగెత్తుకొని రావాలండి. ఇక్కడ ఒకదాన్ని ఉంటాను కాబట్టి అవ్వదు. అందు గురించే మీరు ఎలా నేను ఇంట్లో చేసినా షాప్లో చేసినా నన్ను ఆదరిస్తున్నారు చూడండి, అది నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు రోడ్డు మీద వస్తూ చేసినా సరే నాకు సపోర్ట్ చేస్తున్నారు, అందుకు చాలా చాలా thanks అండి. ఇంకా మీకు ఏమైనా కువైట్ గురించి తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే కనుక వీడియోస్ చూస్తూ ఉండండి. లాంగ్వేజ్ కూడా చెప్తాను అన్నాను కదా, నేను టైం చూసుకొని లాంగ్వేజ్ కూడా నేర్పిస్తూ ఉంటాను. చిన్న చిన్న మాటలకే మీకు నేర్పిస్తూ ఉంటాను. మనకి పెద్దగా ఎడిటింగ్లు అయ్యి ఏమీ రావండి, వచ్చినంత మటుకి ఏది చేస్తే అది. నేనైతే జెన్యున్గా పెడుతున్నానండి, నేనేదో లేనిది కల్పించి అట్లా ఏం చెప్పట్లేదు, చాలా జెన్యున్గా నాకు తెలిసిందే. ఒకవేళ నేను ఏదైనా తెలియక మాట్లాడేసినా మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు, ఓకేనా? వీడియో అయితే మీరు లాస్ట్ వరకు చూస్తూ ఉండండి, స్కిప్ అయితే చేయొద్దు. ఎందుకంటే చేసిన దానికి నాకు, చూసిన దానికి మీకు ప్రయోజనం ఉండాలి కదండి. ఏదైనా సరే మధ్యలో ఆపేస్తే ప్రయోజనం అంటూ ఉండదు. కువైట్లో అయితే ఇదండి, డబ్బులు అయితే మనకి ఇక్కడ డబ్బులు చిరిగిపోవు కూడా, తొందరగా చిరిగిపోవు. ఒకవేళ పర్ సపోజ్ ఏమైనా బై మిస్టేక్ చిరిగిపోయినా టేప్ వేసేసుకొని మనం మార్చేసుకోవచ్చు. ఎవరైనా కువైట్ కొత్తగా వచ్చిన వాళ్ళు డబ్బులు చిరిగిపోయిన పక్కన పాడేశారు కనుక అట్లా ఏం చేయొద్దు, జస్ట్ టేప్ అంటించండి. టేప్ అంటించేసి ఎవరి దగ్గరికైనా పట్టిరండి, లేదంటే నా దగ్గరికే పట్టిరండి, నేను తీసుకున్నాను, ప్రాబ్లం ఏం లేదు, ఓకేనా? ఇంకోటి వచ్చి డబ్బులు చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఇప్పుడు వయసు ఉందని చెప్పి ఖర్చు పెట్టేసుకుంటే వయసు మళ్ళిన తర్వాత చాలా ఇబ్బంది పడాలి. మనం ఇప్పుడైతే ప్రస్తుతానికి ఉన్న రోజుల్లోనే మనల్ని మనమే నమ్ముకోవాలండి. ప్రస్తుతానికి ఉన్న రోజుల్లో మనల్ని మనమే నమ్ముకోవాలి. ఏ విషయంలో కూడా ఎవరిని నమ్మకూడదు, ఓకేనండి? డబ్బుల విషయంలో అస్సలు నమ్మకూడదు.
డబ్బుల విషయంలో అసలు నమ్మకూడదు. ఇంకొకటి మీకు నేను వీడియో వీడియో పెడతానండి, అంటే డబ్బుల్ని ఏ విధంగా సేవ్ చేసుకోవాలన్నది, లేదంటే కువైట్లో డబ్బులు అది ఎట్లాగా పెట్టుకోవాలన్నది కూడా నేను వీడియో చేసి పెడతాను. ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. నా వీడియోలన్నీ చూస్తూ వెయిట్ చే వెయిట్ చేయండి. నా వీడియోలో ఏమేమి వస్తుందో కూడా చూడండి. ఇక్కడ అకౌంట్లు కూడా ఎట్లా చేయించుకోవాలో చెప్తాను, ఓకేనా? Please like, share, subscribe. Bye bye.